Hi, hello, నమస్తే, welcome to Sun eight T V. నా పేరు రోహిత్. యాక్చువల్లీ విశాఖపట్నం టెంపరేచర్ ఏ విధంగా అయితే వేడిగా ఉందో, ఎగ్జాక్ట్లీ eleections తర్వాత ఎవరు గెలుస్తారు అన్న మ్యాటర్ కూడా అంతే వేడిగా ఉంది. మే థర్టీన్త్న eleections అయితే అయిపోయాయి, కానీ జూన్ ఫోర్త్న ఎవరు గెలుస్తారు అన్నది ఇప్పటికీ కూడా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. ఎందుకు అంటే మా పార్టీ గెలుస్తుంది అంటే మా పార్టీ గెలుస్తుంది అని రెండు పార్టీస్ కూడా చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అసలు విశాఖపట్నం ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు ఏ పార్టీ గెలుస్తుంది అండ్ పార్టీ గెలవడానికి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అచ్చా, ఇంకొకటి ఏంటి అంటే ఎన్నడూ జరగని విధంగా ఈసారి ఎలక్షన్స్లో ఉన్న ఓటింగ్ పర్సంటేజ్ చాలా పెరిగింది. అండ్ దానికి కారణం యూత్ అని కూడా మనం అక్కడక్కడ వింటున్నాం అనమాట. సో నా we have a youth అనమాట. So you tell me, like June fourth elections results ఏవైతే వస్తున్నాయి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
Y C P.
Y C P. You're die hard fan of Jaganmohan Reddy?
Kind of.
Kind of.
Yeah.
So reason reason behind?
The thing is, uh, he's into education, first of all, because people, if won't study, so how would they get jobs?
Okay
So uh, the main thing is, uh, now everyone is uh, in search of jobs. If you are, if you aren't educated, how could you get jobs?
okay so ఒకటి విన్నాము ఏంటి అంటే జనరల్గా ముందు ఏదైతే పార్టీస్ ఉండేవో వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్లో ఏంటంటే government plus you know student handle చేసేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా government plus college college handle చేసేవారు. ఇప్పుడు డైరెక్ట్గా స్టూడెంట్ అకౌంట్లో వేయడం వల్ల అండ్ అప్పుడప్పుడు పడకపోవడం వల్ల కూడా స్టూడెంట్స్ కొన్ని ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారని విన్నాను. So what is your opinion on that?
Every government has its issues.
Okay
ఎంత గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా రాజు కరెక్ట్గా ఉన్న మంత్రులందరూ కరెక్ట్గా ఉంటారని చెప్పలేం కదా.
okay
so ప్రతి ఒక్కదానికి వాటి ఫ్లాస్ ఉంటాయి.
okay
so ఒక ఫ్లాని పట్టుకొని మనం అన్నిటినీ రాంగ్ అని చెప్పలేము, రైట్ అని చెప్పలేము.
అయితే నేను అడగక్కర్లేదు మీరు ఎవరికి ఓటేశారు అని. ఏ ఎంతకీ ఏ కాన్స్టిట్యూషన్లో వస్తుంది మీ?
మేము ఇచ్చాపురం.
ఇచ్చాపురం నుంచి. ఓకే, మన స్టేట్ బాగుండాలి అని మీరు ఎవరికి ఓటేశారు సార్?
వేసింది చెప్పకూడదు కదా.
చెప్పకూడదు. పోనీ ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? ఇది చెప్పొచ్చు సార్, ఇది మీరు జస్ట్ ప్రెడిక్ట్ చేయొచ్చు.
చెయ్యొచ్చు కానీ ఎవరు అనేది అంటే నెక్ అండ్ నెక్ పాయింట్.
ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఎవరు గెలుస్తారు అనేది అంటే ఇప్పుడు ఇంతకు ముందు కంటే ఇంకెవరైనా బెటర్ then వస్తే బాగుంటుంది బాగుంటుంది అంతే, Hundred percent.
బెటర్ దన్ అంటే కూటమి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. బాగుంటుంది అనుకుంటున్నారు. So ఎందుకు సార్, ఎందుకు?
ఎందు ఎందుకు అంటే ఒక కొత్తదనం కావాలని ఇంతకు ముందు అనుకున్నారు.
ఓకే,
వాళ్ళకి ఏంటి కొత్తదనం అర్థమయ్యింది, అందుకు ఇప్పుడు కొత్తదనం కోసం
జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కొత్తదనం కావాలని ఎంచుకున్నాం మనం.
అవును, ఎంచుకొని మనం కొంతమంది కొంతమంది బాగా లాస్ అయ్యారు.
ఓకే, కొంతమంది బాగా లాస్ అయ్యారు.
మనకి ఎవరైతే బాగుంటారు అన్నారో చదువు లేని వాళ్ళు కూడా దాన్నే నొక్కారు.
ఓకే,
దేన్ని బాగుండాలనుకున్న దాన్ని నొక్కారు.
మీరు చెప్పగానే సరే చాలాసార్లు చెప్పారు, చాలా విషయాలు చెప్పారు sir, thank you so much. See, బీచ్లోన ఎప్పుడు వచ్చినా సరే ఎవ్రీ వన్స్ ఫేవరెట్ పాయింట్ ఏమైనా ఉందండి అంటే అది ముడి మిక్చర్ బండి. సో బడి ఓటేసావా?
వేసానన్న. నేను వేసింది అయితే టీడీపీ.
టీడీపీకి వేసావు డైరెక్ట్గా?
డైరెక్ట్ టీడీపీనా జనసేన రెండు ఉన్నాయి.
అచ్చా, ఏ పార్టీ వస్తుంది అని నువ్వు అనుకుంటున్నావు జూన్ ఫోర్త్న?
నేనైతే ఈసారి పక్కా టీడీపీ.
దా
ఎందుకంటే మొత్తం పార్టీలు ఒకటే అయిపోయాయి, మూడు పార్టీలు ఒకటే అయ్యాయి. ఇక jagan కి అవకాశం లేదు.
అంటే మూడు పార్టీలు ఓకే ఒకటైనా సరే jagan గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఇప్పటికీ కూడా మాకు నూట యాభై సీట్ల కంటే ఎక్కువే వస్తాయని.
అవన్నీ స్కామ్లు అవి.
స్కామ్లా?
jagan అన్ని మొత్తం స్కామ్లు అవి.
ఓకే,
లాస్ట్ టైం కూడా jagan రాకపోదును, ఏదో చిన్న స్కామ్ అయింది కాబట్టి వచ్చాడు. ఇంకా ఛాన్స్ లేదు jagan కి.
అంతేనా?
మొత్తం సగం వైజాగ్ నమ్మేశాడు, తాకట్టు పెట్టాడు, ఇంకెందుకు వస్తాడన్నా? ఎందుకన్నా నీట్గా chandrababu naidu ఉన్నప్పుడు ఐదు రూపాయలు భోజనం ఉండేది, నీట్గా రేట్లు తక్కువ ఉండేవి, పెట్రోల్ రేట్ తక్కువ ఉండేది. ఇవన్నీ పెంచాడు, మొత్తం మారిస్తాడు, కల్తీ చేస్తాడు మొత్తం
అయితే అకార్డింగ్ టు you ఈసారి కూటమి వస్తుంది అనుకుంటున్నాం, అంతేనా?
పక్కా.
So here we have a few Vizag localites. Madam, మీది ఏ నియోజకవర్గం?
మేము యూఎస్ నుంచి వచ్చాము.
ఓకే, ఓటు వేయడానికి వచ్చారా?
ఓట్ ఓట్ వేయడానికి, పేరెంట్స్ కలవడానికి కూడా.
ఓటు వేయడానికి. అందుకే మేడం ఈసారి ఏనాడు అంటే ఏ ఇయర్ లేని ఓటింగ్ పర్సంటేజ్ ఈసారి నమోదైంది అంటే it's all because of you people అనమాట. అండ్ స్పెషల్లీ ఎంత స్పెండ్ చేసి ఓటు వేయడానికి వచ్చిన మీ అందరికీ కూడా నిజంగానే ఒక రౌండ్ ఆఫ్ అప్లాజ్ అయితే గ్యారంటీగా ఉండాలి madam.
Thank you. Actually మన కోసమే చేస్తున్నాం, మన India కోసం.
Yes yes hundred percent.
యాహ్!
అసలు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు జూన్ ఫోర్త్?
jagan అన్న అనుకుంటున్నాం.
jagan సార్, దానికి రీజన్ ఏంటి మేడం జూన్ ఫోర్త్?
యాహ్! చేస్తున్నారు కదా అంతా మంచిగా, స్వార్థం లేకుండా. సో అదే అనుకుంటున్నా.
మేడం
వయసులో ఉన్నాడు కదా అంటున్నాను.
యూత్ కదా, ఓహో, యూత్ యూత్ని మార్చాలంటే, ఒక స్టేట్ని మార్చాలంటే యూత్ గ్యారంటీగా ఉండాలి అనుకుంటారు, అంతేనా
ఆ!
అంతే.
మేడం? యూత్ కానీ యాభై సంవత్సరాలు ఉన్న పర్సన్కి యూత్ అనరు. మీకు jagan గారి ఏజ్ మాత్రమే ఫిఫ్టీ ఇయర్స్.
యూత్ కానీ మరి కొంతమంది మీద కొంత పర్లేదు కదా అని. ఆ!
సో మొత్తం ఫ్యామిలీ అందరూ కూడా jagan గారికి ఓటేశారా? Okay, thank you so much madam. Brother, May thirteenth elections అయిపోయాయి, జూన్ ఫోర్త్ రిజల్ట్స్ వస్తాయంటున్నారు. ఈవెన్ ప్రతి గవర్నమెంట్ కూడా అంటే ప్రతి పార్టీ కూడా వాళ్ళకి వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు, మా పార్టీ గెలుస్తుందంటే మా పార్టీ గెలుస్తుందని. మన వైజాగ్ యూత్ ఏమనుకుంటుంది అసలు, మీరు ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
నేనైతే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అనుకుంటా.
Fifty fifty.
Jagan ఇప్పటివరకు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఛాన్స్ ఇచ్చారు.
ఓకే
టూ ఇయర్స్ కరోనాలో పోయింది. త్రీ ఇయర్స్లో ఆడికి ఉన్న సోర్సెస్తో మ్యాక్సిమం ట్రై చేశాడు. ఇంకా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా jaganకి ఇస్తే ఏమైనా చేస్తాడేమో
ఓకే. సో సంక్షేమ పథకాలు ఏవైతే ఆల్రెడీ అదర్ థింగ్స్ ఏవైతే ఇంప్లిమెంట్ చేశారో అవన్నీ ప్రాపర్గా మీకు అందాయా?
అంతే.
కానీ అంటున్నారు ఏంటి అంటే ఆల్రెడీ ఒకసారి ఛాన్స్ ఇచ్చాం కదా, ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ చూసాము అండ్ చాలామంది డిసప్పాయింటెడ్గా కూడా ఉన్నారు. ఇంతకీ మీరు ఎవరు ఓటేశారు?
నా ఓటు వదిలేండి, కానీ ఈవెన్ ఫైవ్ ఇయర్స్ ఛాన్స్ ఇచ్చారంటే ఆల్రెడీ chandrababu naidu కూడా ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు కదా.
ఇచ్చారే హండ్రెడ్ పర్సెంట్.
ఫస్ట్ మనకి స్టేట్ ఎప్పుడైతే ఇదైతే డివైడ్ అయిందో అప్పుడు మనకి చంద్రబాబు నాయుడుకి ఇచ్చాం.
డివైడ్ అయిందో.
బట్ మనకి అప్పటికి మనకేమి వచ్చలేదు కదా ఇంప్రూవ్మెంట్.
అవును, ఎస్ ఎస్
అప్పుడు ఇంకా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కానీ ఇంత అప్పు కూడా లేదు.
ఓకే.
అప్పులో ఉన్నప్పుడు కూడా ఈయన బాగానే మెయింటైన్ చేశాడు. బట్ ఇప్పుడు ఈయనైతే మాత్రం ఇంకా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఇస్తే ఈయన ఇంకా ఏం సోర్స్ నుంచి రాజాం వస్తుంది, Rajam.
మీది ఏ కాన్స్టిట్యూషన్ బ్రో? ఏ Rajam. So bro, June fourth elections results వస్తాయి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? కూటమి, yeah, T D P, B J P and Janasena మూడు కలిస్తేనే కూటమి అన్నమాట, అంతేనా?
Telugu Desam, T D P, T D P, Janasena, అంతేనా?
సో ఈసారి అంటున్నారు కి jagan గారు కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, నూట యాభైకి నూట యాభై వస్తాయని. మరి మీరేమంటారు?
మేమైతే చంద్రబాబు వస్తుంది అనుకుంటున్నాం.
chandrababu naidu ఎంత ఎంత ఛాన్సెస్ ఉన్నాయి chandrababu naidu రావడానికి?
వన్ థర్టీ వస్తాను, one వన్ థర్టీ
one thirty one thirty వస్తాయి. ఓకే, మరి ఏంటి కారణం? ఓకే, jagan గారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో పరి పరిపాలించారు, చాలామంది అంటారు బాగానే పరిపాలించారు అని. సో మార్చడానికి రీజన్ ఏంటి?
రీజన్ అంటే చెప్పలేం కానీ మా సైడ్ అంతా టీడీపీ.
మీ సైడ్ అంతా టీడీపీ.
మా మా సైడ్ టీడీపీ వస్తుందండి.
సో ఈసారి మీరు మాత్రం టీడీపీ గ్యారంటీగా గెలుస్తుంది అంటారు. టీడీపీ వస్తే మీరు ఎలాంటి చేంజెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మంచి జాబులు వస్ జాబులు ఉంటాయి.
అంటే కంపెనీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంతేనా?
అంతేనండి.
అంటే కొత్త కొత్త companies, like C M Chandrababu Naidu గారు వస్తే కొత్త కొత్త కంపెనీస్ వస్తున్నాను అంతే. బ్రదర్, జూన్ ఫోర్త్ eleections వస్తున్నాయి, ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నేనైతే హండ్రెడ్ పర్సెంట్ jagan గెలుస్తారు అనుకుంటున్నాను.
jagan గెలుస్తారు అనుకుంటున్నారు. మీరు?
pavan kalyan.
pavan kalyan అంటే కూటమి గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు. ఏ నియోజకవర్గం మీది?
ఏరియా గాజువాక.
ఓటింగ్ గాజువాక. మీది?
మాది భీమిలి నియోజకవర్గం.
భీమిలి నియోజకవర్గం. ఎందుకు రీజన్ తెలుసుకోవచ్చా కి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన బాగా నచ్చింది మాకు, అందువల్ల అందుకు గెలుస్తారని నేను అనుకుంటున్నాను.
నచ్చింది. ఓకే, ఈసారి pavan kalyan గారు ఎందుకు వస్తారు అనుకుంటున్నారు మీరు?
pavan kalyan అంటే మరి chandrababu naidu వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారు.
ముగ్గురు కలిసారు, మూడు పార్టీలు కలిసాయి కూటమి.
మూడు పార్టీలు కలిసి ప్లస్ వాళ్ళు ఇంతకుముందు కూడా చాలా చేశారు.
ఓకే,
ఇప్పుడు వస్తే ఇంకా చేస్తారని అందుకు.
నమ్మకం. అంటే ఎలాంటి థింగ్స్ చేస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు యాజ్ ఎ యూత్గా?
యాజ్ ఏ యూత్గా అంటే ఒక ఎంఎన్సీస్ని తెప్పించి దాని ద్వారా ఉద్యోగాలు కల్పించి అవన్నీ చేయడం వల్ల మన బెనిఫిట్ డెవలప్మెంట్ కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి అలాంటివన్నీ జరిగితే బాగుంటుందని.
ఎంఎన్సీ కంపెనీస్ బాగుంటుంది. సో మీరు చూసారుగా, యూత్లో ఆర్ ఏ ఏజ్ మీరు చూసుకున్నా సరే మిక్స్డ్ ఒపీనియన్స్ అయితే మనకి ఇంకానే కనిపిస్తున్నాయి అనమాట. జగన్మోహన్ రెడ్డి గారా లేకపోతే కూటమి పార్టీయా అన్నది ఇంకా మనం వేచి వేచి చూడాల్సింది అనమాట. జూన్ ఫోర్త్ ఏదైతే eleections రిజల్ట్స్ వస్తాయో అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈసారి ఎక్కడా జరగనని అంత ఇంట్రెస్టింగ్గా ఆంధ్ర అంటే మన స్టేట్లో జరిగే ఈ eleections అని కూడా చాలామంది అంటున్నారు అనమాట. సో మరి జూన్ ఫోర్త్ రిజల్ట్స్ కోసం మనం కూడా ఈగర్గా వెయిట్ చేద్దాం. బాయ్.